నా చిన్నతనంలో నేను ఎక్కువగా చూసిన మొక్కల్లో ఈ ఊకబంతి, దేశవాళీ ఊకబంతి విత్తనంతో వస్తుంది ఇది. సో చిన్నతనంలో ఎక్కడ పడితే అక్కడ ఉండేవి. తర్వాత అయితే ఇవి అంత కనిపించడం అయితే లేదు. సో నేను గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ విత్తనాలు అయితే తెచ్చుకొని దీన్ని పెంచుకుంటున్నాను. సో ఇది ఎల్లో కలర్ ఊకబంతి, చిన్న కుండీలో కూడా మనం పెంచుకోవచ్చు. పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయి చూడండి. అలాగే ఇక్కడ మీకు కనబడుతుంది ఒక తెల్ల చిక్కుడు అనమాట. అంటే పూర్తిగా లైట్ గ్రీన్లో ఉంటుంది చిక్కుడు. సో ఇలా ఉంటుంది. ఇది కూడా ఒక దేశవాళీ వెరైటీనే చిక్కుడు. అలాగే మీకు సొరలో ఒక దేశవాళీ వెరైటీ మరచెంబు సొర అంటారు, లేదా డబల్ సొర. ఇది దాని పువ్వు. ఇక్కడ ఇంకా ఉన్నాయి. సో దేశవాళీ సొరలో ఇదొక వెరైటీ. దేశవాళీ మిర్చిలో ఇదొక బుల్లెట్ మిర్చి. సీజన్తో సంబంధం లేకుండా కాస్తూనే ఉంటుంది. సో పొద్దునే రాగానే చూసారా పక్షుల అరుపులు గార్డెన్లో ఎలా ఉంటాయి అంటే మామూలుగా ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది ఈ అరుపులు అవన్నీ చూస్తుంటే. అలాగే ఇది చిలక ముక్కు పూలు మొత్తం ఇందులో వేసేసాను. తర్వాత రీపాట్ చేద్దామని అనుకున్నా కానీ మర్చిపోయాను, కానీ అవి పూస్తూనే ఉన్నాయి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను, చూసారా? ఇది ఏం మొక్కో ఇవి ఏం కాయలో తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. అలాగే చిన్నప్పుడు కనిపించే దేశవాళీల్లో రెక్కబంతి, ఇది ఒక వెరైటీ. అంటే జనరల్గా ముద్దబంతి వేసినప్పుడు ఇట్లాంటి రెక్కబంతులు అయితే వస్తూ ఉండేవి, చాలామంది పీకేసేవాళ్ళు. కానీ ఇవి కూడా చాలా ఉపయోగపడతాయి గార్డెన్కి. ఈ పువ్వు కూడా చాలా అందంగా ఉంటుంది చూడండి.